ఎన్ని ఫీట్లు పెట్టింది ఇది? ఓ చాలా పెట్టిండు మరి, ఏడు ఫీట్లు ఉన్నట్టున్నది.
ఏడు ఫీట్లు ఏడు ఫీట్లు ఉంటుంది.
ఏడు ఫీట్లు పెట్టినా కూడా ఇంత జిబ్బు ఉందంటే, ఇప్పుడు కాయ కాసినాక, ఇప్పుడు కాయ సగం కాయ కాసింది. ఆ కాయ మొత్తం వంగ వంగిపోతే పోనే పోనే రాదు మొత్తం కూడా.
అది
పోనే రాదు. ఇది ఇప్పుడు ఇప్పుడు చట్ట దశలో ఉన్నది. చిన్న చిన్న కాయలు ట్వంటీ పర్సెంట్ కాయ ఉంది, ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూత ఉంది, ఇంకా గూడ ఉన్నది.
పోతాం
చూద్దాం. అసలు ఇది ఇది ఎట్లా ఏంటండి అది కానీ బాగా చిట్టుగా ఇంత లై బాగా వచ్చింది మన శివాకర్, లైన్గా బాగా వచ్చింది, లైన్గా కాయ. ఇదంతా ఇదంతా ఎక్సలెంట్ వెరైటీ, ఎంత బాగుంది. ఇదే B S M R B M S ఏడు వందల ముప్పై ఆరు B S M R అది వెరైటీ.
చేస్తాం మరి.
వీడియోలో పొరుగు మళ్ళీ మళ్ళీ పడదాం. అబ్బా సువాసన
నేను ఏమి డాక్టర్ పోయింది అలా చింతకు నిన్న చింతకు పోయింది అట్లా.
ట్రాక్టర్ చిన్న ట్రాక్టర్ పోయిందా? అట్లా అదే కరెక్ట్. ఏముందో ఎట్లా వస్తుంది అక్కడ చెప్పింది?
బాగుంది కంది ఇది.
ఎక్సెల్ చూడబుద్ధి, చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుందా? ఈ కాయ అంది, ఈ గూడ అంతా కాయ అయితే కాయనే ఇప్పటికీ చెట్టు వంగిపోతుంది, గూడంతా కాయ అయితే మామూలుగా ఉండదు, ఎక్సలెంట్ ఉంటుంది. మీ సార్ చూసినట్టుండే ఖుషి అవుతాడు. ఈ మా అలాగే తీసుకుపోతే ప్రాబ్లం అయితే కానీ అబ్బా ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయా, ఇది అబ్బా ఏం కాయ. ఏం సంగతి సాకర్ మరి ఎట్లా ఇది ఎప్పుడు పెట్టారండి?
ట్వంటీ ట్వంటీ సేమ్ డేటే అది పెట్టిన తర్వాత ఇది పెట్టినామాట.
అది సేమ్ సేమ్
ఫస్ట్ అది పెట్టా, సెకండ్ ఇది.
అయితే దీనికి కూడా ఎన్నిసార్లు అడుగు మంది వేసిండ్రు?
అటు మంది వాడు పెట్టినప్పుడు వేసాం అంతే, మళ్ళీ వేయలేము, మళ్ళీ వేయలేము.
పెట్టినప్పుడు మళ్ళీ వేయలేదు, వాటర్ మాత్రం ఇచ్చిండ్రు.
వాటర్ ఇచ్చాం టూ టైమ్స్.
ఓకే, మీది మంది ఏం కొట్టారు?
అగ్నేస్త్రం బ్రహ్మాస్త్రం
అవే ఆర్గానిక్ ఎరువులే కొట్టారు.
ఆగానికి
ఆర్గానిక్ ఎరువులు కొట్టినప్పుడు కూడా ఇంత అసలు ఇక్కడ చుట్టుపక్కల ఏ ఏ చేను కూడా ఇంత ఏ ఏది లేదు.
ఏ లేదు ఇట్లా
అంత నేను చెప్పడం కాదు కానీ మీరే మీరు చెప్పాలి నాకు ఎట్లా ఉంది మీరు ఇచ్చే వెరైటీ,
చుట్టుపక్కల చూసి అందరు బాగుంది అంటారు. ఇది
వెరైటీ ఎట్లా ఉన్నది, ఎట్లా రైతులు ఏమంటారు అనేది మీరు చెప్పాలి.
బాగుంది చేను ఇది అందరికి.
అరే మనకంటే ఇప్పుడు దీన్ని కటింగ్ ఇచ్చారా రెండు సార్లు? అప్పుడు టూ టైం కట్ చేసినా మనకంటే ఎక్కువ ఎక్కువ పోయింది.
రెండు రెండు టూ టైం కట్ చేసాం.
ఎంత బాగున్నది ఇలా ఫుల్ ఆపి ఫుల్ దిగుబడి నీకు అనుకున్నంత పన్నెండు కంటే తగ్గు పన్నెండు పన్నెండు పదమూడు కంటే ఎక్కువ వస్తుందా? ఇప్పుడు రైతులు ఎప్పుడన్నా తొవంటి పోయేటోళ్ళు ఏమంటారు వాళ్ళు కదా?
ఇట్లా తో దారి ఉంటే పోతారు, మీ బాగుంది కంది అంటారు అనమాట.
అంటే అప్రాక్సిమేట్ సుధాకర్ అప్రాక్సిమేట్ ఎన్ని క్వింటాలు రావచ్చు అంటారు రైతులు ఈ రకంగా ఉన్నది?
అదే వాళ్ళు పది పన్నెండు గంటలు రావచ్చు అంటారు.
అదే ఎంత బాగున్నది చూసినా చూడాలనిపిస్తుందా నేను?
బాగుంది అనిపిస్తుంది కదా. ఎన్ని ఎకరాలు అతడు?
Three acres.
Three acres. Three acres బ్రహ్మాండంగా ముప్పై ముప్పై ఐదు నలభై క్వింటాలు కళ్ళు మూసుకున్నట్టు అంత బాగా అనిపిస్తుంది. ఇది బిఎ BSMR కదా, BSMR.
చేస్తాం మరి.
అక్కడ పెట్టినేమో ఎయిట్ లెవెన్, ఇది BSMR కానీ.
అయితే
అసలు ఇక్కడ లోపలికి మంచి ఫోకస్ దగ్గర ఆ చెట్టుకు దగ్గర పెట్టి మళ్ళీ ఒకసారి దూరం పెట్టి కదా. అలా నువ్వు రేపు మీ మీ సార్ కొంచెం చెప్తా, కానీ అయ్యో మన మనకు కనబడుతుంది. ఏం నేనే కొట్టా అంటావు, ఏమంటావు, ఒక్కడ మూడు
ఇక సార్ మరి అగ్నేశ్వరం బ్రహ్మస్థానం.
ఏ బొమ్మసలు అజరేసము కొత్త కొట్టు నాకు అర్జెంట్.